Hello everyone, welcome to my vlog, welcome to my channel. So ఎలా ఉన్నారు అందరూ? I hope మీ అందరూ బాగుంటారు అండ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరికీ నా వ్లాగ్లో welcome. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా బాబు ఫస్ట్ డే స్కూల్ అనమాట. సో ఫస్ట్ డే ఎలా ఉందో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ మార్నింగే నేను వేకప్ అయ్యాను, లేచాను అనమాట. 5:30కి నేను ఫస్ట్ లేచాను, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను, ఫుడ్, క్లాత్స్ అన్నీ. అండ్ then మా బాబుకి 6కి లేపాను స్కూల్కి వెళ్ళాలని చెప్పి. సో వాడితో పాటు వాడి చెల్లి కూడా తొందరగానే వేకప్ అయిపోయింది. ఇంకా నేను పక్కన ఉండకపోతే ఇంకా మా పాప అయితే అస్సలు ఉండదు, లేస్తుంది, ఇంకా మమ్మీ మమ్మీ అని అరుస్తుంది. సో పోన్లే అని మార్నింగే కదా, మళ్ళీ తర్వాత తను పడుకోవచ్చు అని చెప్పి తనకు కూడా అలా రెడీ చేస్తానన్నమాట. సో ఫస్ట్ డే స్కూల్ ఎందుకు అంటున్నానంటే, ఇప్పటి వరకు మా బాబు కాలనీలోనే, మా కాలనీలో చిన్న ప్లే స్కూల్లో ఉండేది, అక్కడికి వెళ్ళేవాడు అనమాట. సో బయటికి అయితే ఎప్పుడు పంపించలే, అంటే దూరం బస్సులో స్కూల్కి వెళ్ళాలని ఎప్పుడు ఎక్స్పీరియన్స్ లేదు వాడికి. ఇప్పటివరకు కాలనీలోనే స్కూల్కి వెళ్ళాడు. ఏదైనా ప్రాబ్లం ఏమైనా కూడా టీచర్ ఫోన్ చేసి చెప్పేసేది అనమాట. అండ్ నేను కూడా తొందరగానే స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది ఇప్పుడు బయటికి వెళ్తున్నాడు. సో ఫస్ట్ డే అనమాట, ఎలా ఉంటుందో అని ఒక మెమొరబుల్ ఉంటుందని వీడియో షూట్ చేస్తున్నా. సో వాడికైతే ఫస్ట్ ఇక్కడ లంచ్లో అయితే ఇడ్లీ అండ్ చట్నీ, అలాగే ఫ్రూట్స్ అండ్ నట్స్ పెట్టాను. సో 2 బ్రేక్స్ అవుతాయి అనమాట, ఒకటి breakfast and next fruit break అనమాట. సో ఫైనల్లీ రెడీ అయితే అయిపోయాడు. బట్ ఇవాళ స్పెషల్ డే కదా, ఫస్ట్ డే కదా, అందుకని చెప్పి నేను వాడికి <laughs> అని చేస్తున్నాను. ఎక్కువ వాడే వాడు మట్టిగా చేసుకుంటాడు. బట్ నాకు ఇవాళ తల్లి ప్రేమ ఎక్కువైంది. కొంచెం నేను నర్వస్గా కూడా ఉన్నాను, ఎందుకంటే వాడికి బస్ పడదు, కార్ పడదు, ట్రైన్ కూడా పడదు. వామిటింగ్ అవ్వడం స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఒక 5-10 మినిట్స్ తర్వాతే వాడికి ఏమవుతుందో వామిటింగ్ చేసుకుంటాడు. సో ఆ టెన్షన్ అనేది నాకు ఉంది. సో బస్ అయితే కంపల్సరీ వెళ్ళాలి బస్సులోనే, ఇంకా వేరే ఆప్షన్ అయితే మాకు లేదు. సో మా పాప చూడండి ఎంత క్యూట్గా మీ అందరికీ హాయ్ చెప్తుంది. ఒకసారి కమెంట్లో తప్పకుండా తనకి హాయ్ చెప్పేయండి. సో ఫైనల్ ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో 6:40కి అయితే బస్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు 6:20 అవుతుంది. అండ్ మా బాబు అయితే ఇంకా దిగిపోయాడు. యాక్చువల్లీ ఈ వీడియో నేను 4-5 మంత్స్ బ్యాక్ షూట్ చేశాను. బట్ నాకు టైం కుదరక ఎడిటింగ్ చేయక నేనైతే అప్లోడ్ చేయలేదు. సో ఇప్పుడు ఎడిటింగ్ చేసిన అండ్ అప్లోడ్ చేస్తున్నా, నాకు ఒక మెమరీగా ఉంటుందని చెప్పి యూట్యూబ్లో వేసుకుంటున్నాను. సో అలాగే నా సబ్స్క్రైబర్స్తో కూడా షేర్ చేసుకుంటున్నా నా లైఫ్ అప్డేట్ అనమాట. సో ఇంకా మా కాలనీలో అయితే న్యూగా రోడ్స్ కడుతున్నారు, అందుకే రోడ్స్ అలా ఉన్నాయి అన్నమాట. సో మొత్తం బ్రేక్ చేస్తారు. సో ఫైనల్లీ వీళ్ళ డాడీ కూడా వచ్చేసారు స్కూటీ తీసుకొని. మా పాప కూర్చుంది ఇంకా మార్నింగ్ మార్నింగే తనకి ఏంటి బాధ అనుకుంటుంది కావాలా.
తనే ఇంకా వేకప్ అయింది కాబట్టి పడాలి, ఇంకా తప్పదు. సో మేమైతే వెయిట్ చేస్తున్నాం. నాకు కూడా అసలు నిద్ర వస్తుంది, బట్ ఏం చేస్తాం, ఇంకా పంపించాలి స్కూల్కి అయితే తప్పదు కదా. సో ఇక్కడ మా బాబు ఫ్రెండ్ అనమాట, సేమ్ క్లాస్ ఇద్దరు. సో 1 ఇయర్ చిన్న పెద్ద. సో ఇక్కడైతే మదర్స్ అందరూ వాళ్ళ పిల్లలతో వెయిట్ చేస్తున్నారు బస్ కోసం అనమాట. సో మార్నింగ్ మార్నింగే ఇంకా లేవాలి, పిల్లలు పంపించాలి. ఒక చాలా బిగ్ వర్క్ ఇవన్నీ నాకైతే అనిపిస్తుంది. ప్రతిదీ రెస్పాన్సిబిలిటీ మీద చేయాలి. నాకైతే ఫస్ట్ 9, 8:30 వరకు స్కూల్కి ఉండేది. సో ఈజీగా నేను లేచేదాన్ని 7కి అలా. బట్ ఇప్పుడు మార్నింగే ఇంకా 5కి లేవాలన్నమాట. సో మా బాబు అయితే ఫైనల్ ఇంకా బస్కి అయితే ఎక్కిపోతున్నాడు. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో మా కాలనీలో ఉన్న పిల్లలందరూ ఈ బస్సులోనే వెళ్తారు కాబట్టి వాడికి కొంచెం కంఫర్ట్గా ఉంది. నేనైతే అందరితో వన్ డే ముందే మాట్లాడుకున్నా, రేపటి నుంచి మా బాబు కూడా వస్తాడు కొంచెం చూసుకోండి అని చెప్పి. బట్ పిల్లలు అయితే చాలా మంచోళ్ళు, చూసుకున్నారు. మా బాబుకి అయితే ప్లేస్ కూడా ఇచ్చారు, కూర్చున్నాడు వాడు కూడా బాయ్ చెప్తున్నాడు చూడండి. సో మేమందరం తెలుగు వాళ్ళమే కాబట్టి ఒక మంచి కంపెనీ అయితే ఉంది. సో ఫైనలీ అలా చూసుకున్నారనమాట. అయినా నాకు మనసొప్పుగా నేను మళ్ళీ అన్నాను మా హస్బెండ్కి, నన్ను తీసుకుని వెళ్ళండి స్కూల్కి, ఒకసారి వెళ్దాం చూద్దాం ఏం చేస్తున్నాడో వాడు అని. సో నేను కొంచెం కన్విన్స్ చేశాక అతను కూడా వద్దనలేదు నాకు. ఇప్పుడు ప్రెసెంట్ అలాగే తీసుకుని వెళ్తున్నారు. సో బస్ అయితే ముందుకుంది అండ్ మేము బ్యాక్ ఫాలో అవుతున్నాము. సో మా దిష్యుకి అయితే చూడండి, మార్నింగ్ మార్నింగ్ స్కూటీ మీద తను ఎంత పరేషాన్ అవుతుందంటే నిద్ర వస్తుంది ఇంకా. సో ఫైనల్లీ స్కూల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. స్కూల్లో అడ్మిషన్ అవ్వాలని మేము చాలా ట్రై చేసాం 3 ఇయర్స్ నుండి, బట్ అవ్వలేదు. ఫైనల్లీ ఇయర్ అయితే అయ్యింది మా బాబుకి. స్కూల్లో అడ్మిషన్ దొరకడం కూడా చాలా కష్టం అండి, అసలు దొరకలేదు. 3 టైమ్స్ ట్రై చేసాం, అయినా అవ్వలేదు మాకు. ప్రతిసారి ఫెయిల్ అనేది చెప్పేది. బట్ లక్కీగా ఫస్ట్ క్లాస్కి అయితే దొరికిపోయింది. ఇంకా ముందుకైతే టెన్షన్ లేదు, ఈ స్కూల్లోనే కంటిన్యూగా మా బాబు చదువుకోవచ్చు, స్టడీస్ కూడా బాగుంటాయి. సో ఇంకా మా ఫోర్స్ మెంబర్సే మా పిల్లలకి తెస్తారు, తీసుకెళ్తారు కాబట్టి అది కూడా కొంచెం వాళ్ళ డాడీ నాకు చెప్పారు, don't worry అన్నీ బాగుతాయి, మంచిగా వెళ్తాడు మంచిగా వస్తాడు, నువ్వు ఎంత ప్యానిక్ అవ్వకు, అంత టెన్షన్ తీసుకోకని చెప్పి. సో ఫైనల్లీ మా బాబు అయితే బస్ దిగిపోయాడు. అండ్ వాడికి నన్ను చూసిన వెంటనే హ్యాపీగా అయిపోయాడు. మమ్మీ నువ్వు ఇక్కడ కూడా ఉన్నావా అని అడుగుతున్నాడు. సో నేను చెప్పాను అనమాట, నేను అలాగే చూడడానికి వచ్చాను, టీచర్తో అలా మాట్లాడతాను నీ గురించి అని చెప్పి. సో ఫైనల్లీ వెయిట్ చేస్తున్నాం ఇంకా అందరం బయట, ఎందుకంటే ఇంకా గేట్ ఓపెన్ చేయలేదు. సో ఇప్పుడు ఫొటోస్ అన్నీ క్లిక్ చేస్తున్నారు పిల్లలవి.
సో వీళ్ళందరూ కూడా న్యూ అడ్మిషన్ అనమాట. సో KG 1, KG 2 పిల్లలు. సో వాళ్ళందరికీ ఒక ఫోటో అయితే క్లిక్ చేశారు అలా. సో ఇంకా ప్లెడ్జ్ అవుతుంది, then అందరు లోపలికి వెళ్తారు. సో మేమైతే వెయిట్ చేస్తున్నాం ఇంకా అలా వన్ బై వన్ పిల్లలు వెళ్తున్నారు. సో నేనైతే ఇంకా ఒకసారి టీచర్తో కూడా మాట్లాడతానని చెప్పి స్కూల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాను. బట్ అక్కడ షూట్ చేయకూడదు కాబట్టి అందుకే షూట్ చేయలేదు. సో ఫైనల్లీ ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. సో మా దిశు అయితే కెమెరా దుక్కే చూస్తుంది. సో తనైతే చూడండి పడుకుంది పాపం, వాళ్ళ డాడీ వెతుకొని వెళ్తున్నారు. సో వాళ్ళ డాడీ కంపెనీ దిశు, నా కంపెనీ నా బాబు అనమాట. సో ఇక్కడ నా హెయిర్ స్టైల్ చూసి ఫన్నీగా అనిపించింది నాకు. సో ఫైనల్లీ 1:30 అయిపోతుంది, పిల్లలు వచ్చిన టైం అనమాట. సో మదర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు ఇక్కడ, సో బస్ కోసం అని చెప్పి. సో ఇది నేనైతే ఎక్సైటెడ్గా ఉన్నాను. మా బాబు బస్ దిగిన వెంటనే ఏమంటాడు, వాడికి ఎలా అనిపించింది స్కూల్ ఫస్ట్ డే ఎలా ఉంది. ఫైనల్లీ వచ్చేసాడు. అండ్ ముఖం చూడండి చాలా టైర్డ్గా అయిపోయాడు అనమాట. సో 1:30కి అయితే వచ్చేస్తాడు ఇంకా ఇంటికి. సో ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాము. సో నేనే తీసుకోవడానికి వెళ్తాను, నేనే దిగబెట్టడానికి వెళ్తాను అనమాట. సో పాప అయితే ఇంట్లోనే ఉంది, వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి. సో అన్నీ చెప్తున్నాడు ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, మమ్మీ చాలా టైర్డ్గా అయిపోయాను, ఇది చదివించారు, అలా అయింది, ప్లే చేశాను అన్నీ చెప్తున్నాడు అనమాట. సో ఇక్కడ ఫైనల్లీ కుకింగ్ అయితే చేస్తున్నాను. సో గుత్తొంకాయ కర్రీ చేస్తున్నాను. సో నాకు ఇష్టం, నా బాబుకి ఇష్టం ఈ కర్రీ అయితే. సో అది ప్రిపేర్ చేస్తున్నాం అనమాట ఈవినింగ్ లంచ్కి. సో ఫైనల్లీ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా కొన్ని వర్క్స్ ఉన్నాయి, అలాగే ఫినిష్ చేసి ఇంకా లంచ్ చేసి ఇంకా బయటికి వెళ్దామని ప్లాన్ వేసామన్నమాట. అలాగే కొన్ని డ్రెస్సెస్ తీసుకోవాలి పిల్లలకి అని చెప్పి ఇంకా తిని ఇంకా బయటికి వెళ్తామని ప్లాన్ చేసుకున్నాం. సో ఫైనల్లీ నేను రెడీ అయిపోయాను. సో ఈ డ్రెస్ అయితే నేను మీషోలోనే తీసుకున్నాను, క్వాలిటీ చాలా బాగా వచ్చింది, సూట్ అనమాట. సో నా ఫ్రెండ్ కూడా వచ్చింది వాళ్ళ పిల్లలతో. లైట్గా వర్షం పడుంది. సో మాల్కి వచ్చామన్నమాట. ఇంకా ఢిల్లీలో నాకైతే ఈ ప్లేస్ తప్ప ఇంకే ప్లేస్ నచ్చదు. మీరు ప్రతిసారి నా వీడియోలో చూసుంటే నేను మాల్స్ తప్ప ఇంకెక్కడికి వెళ్ళను, ఎందుకంటే నాకు కంఫర్ట్ అదే, పిల్లలతో కంఫర్ట్ అదే కాబట్టి నేను ఇక్కడికే వస్తాను. సో నాకు ఈ డ్రెస్ అయితే నచ్చింది, మా హస్బెండ్కి తీసుకోమంటున్నా, వద్దంటున్నారు, బట్ తీసుకోమంటే ఇంకా తీసుకున్నారు. సో ఫైనల్ ఇంకా కేఎఫ్సీకి వచ్చేసాము. ఆల్వేస్ కేఎఫ్సీకే వస్తాం మాల్కి ఎప్పుడు వచ్చినా కూడా, ఎందుకంటే ఢిల్లీలో ఇంకేటి బాగా దొరకదు తినడానికి. ఎప్పుడెప్పుడు మా ట్రాన్స్ఫర్ సౌత్ జోన్లో అవుతుందని నేను వెయిట్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ బోర్ కొట్టేసింది నాకు.
ఇంకా మా పాప అయితే చాలా ఎక్సైటెడ్గా ఉంది. తనకైతే ఫుడ్ అంటే బాగా ఇష్టం, తింటుంది. సో అలాగే వాళ్ళ డాడీ కూడా మొత్తం ఓపెన్ చేసేస్తున్నారు పిల్లలకి. సో మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట, వాళ్ళ పిల్లలు మాతో వచ్చారు. సో ఫైనల్లీ డే అయితే ఇలా వెళ్ళిందనమాట.